అందరికీ నమస్కారం. N QUBE ఛానల్కి స్వాగతం. ఈరోజు తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను ఇంకా లైక్ చేయని వారు తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ తప్పకుండా క్లిక్ చేయండి. ఈరోజు మీరు మీ ప్రయత్నాలకు సానుకూల ఫలితాలను పొందుతారు. కాబట్టి మీ శక్తినంత పనిలో పెట్టండి. ఆర్థిక ప్రణాళికలు ఫలవంతం కావడానికి ఇదే సరైన సమయం. మీరు కొంతమంది ప్రత్యేక వ్యక్తులను కలిసే అవకాశాలను పొందుతారు. మీ బిజీ దినచర్య కారణంగా మీరు వ్యక్తిగత పనిపై శ్రద్ధ చూపలేరు. ఆస్తికి సంబంధించిన కొన్ని సమస్యలు అలాగే ఉంటాయి. కానీ ఈ సమయంలో ఎవరితోనూ వాదనకు దిగకండి. శాంతియుత మార్గంలో పరిష్కారం కనుగొనండి. వ్యాపార కార్యకలాపాలు కొనసాగుతాయి మరియు అన్ని పనులు ప్రణాళికబద్ధంగా జరుగుతాయి. ఏదైనా చెల్లింపు లేదా అప్పుగా ఇచ్చిన డబ్బు నిలిచిపోయినట్లయితే ఈరోజు అది తిరిగి వచ్చే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారం కోసం దూర ప్రయాణాలు ప్రణాళికలు తయారు చేస్తారు. భార్యాభర్తల మధ్య తీపి పుల్లని వాగ్వాదం ఉంటుంది మరియు ఇంట్లో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. పనికిరాని ప్రేమ సంబంధాల్లో మీ సమయాన్ని వృధా చేసుకోకండి. కుటుంబ సభ్యుల ఆరోగ్య సమస్యలను తీవ్రంగా పరిగణించండి. వెంటనే చికిత్స పొందండి. నిరుద్యోగులకు కొత్త ఉద్యోగం రావచ్చు. ఒత్తిడి వల్ల శరీరంలో బలహీనత ఏర్పడవచ్చు. సీనియర్ అధికారులు శాఖాపరమైన బదిలీలు వంటి పరిస్థితులను ఎదుర్కోవలసి రావచ్చు. అనైతిక కార్యకలాపాల్లో మీ ప్రమేయం పెరగవచ్చు. మీ ఉన్నత అధికారులతో మంచి సంబంధాలను కొనసాగించండి. ఈ రాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కొన్ని అనుకోని సంఘటనలు ఆశ్చర్యానికి గురి చేస్తాయి. శుభకార్యాలకు వెళ్తారు. మనోధైర్యంతో పనిచేస్తే విజయం సాధిస్తారు. చేపట్టిన ప్రతి పనిలోనూ అనుకూలత ఉంటుంది. వ్యాపారంలో రాబడి పెరుగుతుంది. అనారోగ్య సమస్యలు నిర్లక్ష్యం చేయవద్దు. మీ ఆరోగ్యాన్ని మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మీరు దూర ప్రయాణం మొదలైన వాటికి వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు మీ విలువైన వస్తువులను ఈరోజు చాలా జాగ్రత్తగా చూసుకోండి. అవి పోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీరు ఏదో ఒక వివాదంలో చిక్కుకోవచ్చు. జాగ్రత్తగా ఉండండి. వ్యాపారంలో పరిస్థితి సాధారణంగానే ఉంటుంది. ఆర్థికంగా ఈరోజు కొన్ని ఒడిదుడుకులు కనిపిస్తాయి. ఈరోజు మీరు ఎవరినైనా వ్యక్తిగత సహాయం కోరవలసి రావచ్చు. ఈరోజు అనవసరమైన చింతలను వదిలివేసి మీ కలలను నెరవేర్చుకోవడానికి పనిచేయడం ప్రారంభించండి. ఈరోజు మనసులో చాలా కాలంగా ఉన్న ఒక విషయాన్ని చెప్పే అవకాశం మీకు లభిస్తుంది. సామాజిక స్థాయిలో మీరు బిజీగా ఉండే అవకాశాలు ఉన్నాయి. మీ జీవిత భాగస్వామితో మీ సంబంధం మరింత గాఢంగా మారవచ్చు. ఈరోజు అప్పులు మొదలైన వాటికి దూరంగా ఉండండి. వ్యాపార పురోగతికి ఈరోజు అనుకూలమైన రోజు అని చెప్పవచ్చు. మీ పనిపై దృష్టి పెట్టండి. ప్రస్తుత పరిస్థితుల కారణంగా ప్రభుత్వ ఉద్యోగాలు పనిభారం ఎక్కువగా ఉంటుంది. అధిక శ్రమ మరియు పరిగెత్తడం వల్ల రక్తపోటు సంబంధిత సమస్యలు తలెత్తవచ్చు. జాగ్రత్తగా ఉండండి. మీ స్నేహితుల బృందం మిమ్మల్ని ఒక యాత్రకు ఆహ్వానించబోతుంది. రాజకీయ వ్యవహారాల్లో దిగ్విజయాన్ని పొందుతారు. ప్రయత్న కార్యాలన్నీ సంపూర్ణంగా ఫలిస్తాయి. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేరుతాయి. సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఇతరులకు ఉపకరించే పనులు చేపడతారు. గౌరవ మర్యాదలు లభిస్తాయి. శుభవార్తలు వింటారు.
ఈ రాశి వారు ముందడుగు వేసి అనుకున్నది సాధిస్తారు. పలుకుబడి మరింత పెరుగుతుంది. అన్నింటా మీకు ఎదురులేని పరిస్థితి ఉంటుంది. సన్నిహితుల నుండి ఆహ్వానాలు అందుతాయి. కాంట్రాక్టులు పొందుతారు. ఇంటి నిర్మాణ ప్రయత్నాల్లో అనుకూలత ఉంటుంది. ఆలయాలు సందర్శిస్తారు. ఆర్థిక ఇబ్బందులు అధిగమిస్తారు. కుటుంబ సభ్యులు అందరితోనూ ఉల్లాసంగా గడుపుతారు. శుభకార్యాలకు ప్రణాళికలు రచిస్తారు. కొద్దిపాటి రుగ్మతలు బాధిస్తాయి. వ్యాపారంలో ఆశించిన లాభాలు అందుతాయి. పారిశ్రామికవేత్తలకు ఆహ్వానాలు అందుతాయి. మహిళలకు సాయంత్రం వరకు కొన్ని శుభవార్తలు అందుతాయి. ఆకస్మిక ధనలాభం కలిగే సూచనలు ఉన్నాయి. మీరు ఎప్పటి నుండో ఇబ్బంది పడుతున్న కొన్ని సమస్యలు అవి తొలగిపోతాయి. మొత్తానికి ఈరోజు ఈ రాశి వారికి చాలా బాగుంది. ఈ రాశి మహిళలకు ఈరోజు సాయంత్రం వరకు కొన్ని శుభవార్తలు అందుతాయి. మీరు ఆనందంగా ఉంటారు. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చేసి 9. అదృష్ట రంగు వచ్చేసి నారింజ రంగు. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.